జగదాత్రి కేదార్ ఇద్దరు యువరాజ్ అరెస్ట్ అయిన మల్లన్న మర్డర్ కేస్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి కారులో బయలుదేరుతారు. ముందుగా మల్లన్న భార్యని ఇన్వెస్టిగేషన్ చేద్దాం అని దాత్రి అంటూ ఉండగా, సరే అలాగే ఇలాగే వెళ్దామా అని కేదార్ అడుగుతుండగా, ఆఫీస్కి వెళ్ళి చేంజ్ చేసుకొని వెళ్దాం అంటుంది దాత్రి. అలాగే అని వాళ్ళు కారులో ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఇక మిర్రర్లో నుండి వెనకాల ఫాలో అవుతున్న కౌశికిని కేదార్ చూసేస్తాడు. ఇక కౌశికి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నిన్న ఏదో ఒకటి చెప్పి తప్పించుకున్నారు, ఇప్పుడు ఎలా తప్పించుకుంటారో నేను చూస్తా, నాకు అనుమానంగానే ఉంది అని అనుకుంటూ ఉంటుంది కౌశికి మనసులో. వెనకాల ఫాలో అవుతున్న కౌశికిని చూసిన కేదార్, దాత్రి వెనక్కి తిరిగి చూడకు, అక్క మనల్ని ఫాలో అవుతుంది అని అంటూ ఉంటాడు కేదార్. అలాగే అంటూ దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. నిన్న నువ్వు చెప్పిన అబద్ధానికి అక్క నమ్మలేదేమో అంటుండగా, నాకు అదే డౌట్గా ఉంది అంటూ ఉంటుంది దాత్రి. ఇప్పుడు ఏం చేద్దాం, ఆఫీస్కి వెళ్తే ఎందుకు అని అడుగుతారు, ఇప్పుడు ఎలా అక్కని నమ్మించేది, డౌట్ పోగొట్టేది ఎలా అని కేదార్ అడుగుతుండగా, అదే ఆలోచిస్తున్నా అంటూ ఒక ఐడియా చెప్తుంది దాత్రి. ఓకే అలాగే అని ఒప్పుకుంటాడు కేదార్. ఒక రోడ్డు మీద ఒక చోట కార్ ఆపేసి ఇద్దరు కిందికి దిగి కార్ ఏదో ట్రబుల్ ఇచ్చినట్టు బ్యానెట్ ఓపెన్ చేసి చెక్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే జగదాత్రి వెనకాల ఆగిన కారులో ఉన్న కౌశికిని చూసి అరే వదినా అని అనుకుంటూ కేదార్ని తీసుకొని కౌశికి దగ్గరికి వెళ్తుంది జగదాత్రి. వదిన మీరా అని అనగానే కౌశికి ఫోన్ మాట్లాడుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ కిందికి దిగుతుంది. ఇక ఫోన్ మాట్లాడుతుంటే కార్ ఆపేశాను, ఏమైంది అని అడుగుతుండగా కార్ ట్రబుల్ ఇచ్చింది వదిన అని చెప్తుంది దాత్రి. అవునా అని కౌశికి అంటుండగా, అవును వదిన, మీరు ఫోన్ మాట్లాడుతూ కార్ పక్కకు ఆపేయడం, అదే టైంలో మా కారు ట్రబుల్ ఇవ్వడం అంతా కోఇన్సిడెన్స్ కదా వదిన అని అంటూ ఉంటుంది దాత్రి. అవును అన్నట్టు మొహమాటంగా నవ్వుతూ ఉంటుంది కౌశికి. ఎక్కడికి వెళ్తున్నారు వదిన అని అడుగుతుండగా, ఆఫీస్కి వెళ్తున్నాను అంటుంది కౌశికి. మీరెక్కడికి వెళ్తున్నారు అని అడగానే, సాధు సార్ ఆఫీస్ ఇటే కదా వదిన, అటువైపుగా వెళ్తున్నా అనగానే ఎందుకు అంటుంది కౌశికి. యువరాజ్ మర్డర్ కేసుని సాల్వ్ చేయడానికి సాధు సార్ని అడగడానికి వెళ్తున్నాను అని దాత్రి అంటూ ఉండగా, దాత్రి వాళ్ళ అమ్మగారు సాధు సార్ కొలిక్ కదా అని కేదార్ వివరించి చెప్తూ ఉంటాడు. సాధు మామయ్యని అడిగి జేడీకేడీలని ఈ కేస్ ఇన్వెస్టిగేషన్ చేయమని బ్రతిమిలాడుతాను అని జగదాత్రి చెప్పగానే అలాగే అని ఒప్పుకుంటుంది కౌశికి. మమ్మల్ని కాస్త డ్రాప్ చేస్తారు అని దాత్రి అడుగుతుండగా అయ్యో అడగడం ఎందుకు పదండి అంటూ వాళ్ళని ఎక్కించుకొని ఆఫీస్ దగ్గరికి వెళ్తుంది కౌశికి. దిగాక ఇంకా మీరు వెళ్ళండి వదిన, ఆఫీస్లో ఏదో పనుందన్నారు కదా, మేము మామయ్యని కలిసి వస్తాం అని దాత్రి అనగానే అలాగే అంటూ కార్ తీసుకొని బయలుదేరుతుంది దాత్రి. ఇప్పుడు మనం ఎలా వెళ్ళడం అని కేదార్ అడుగుతూ ఉండగా మనం బ్యాక్ డోర్ నుండి వెళ్ళిపోదాం, వదిన ఇక్కడే వెయిట్ చేస్తుంది నాకు తెలిసినంత వరకు, మనం రాకపోయేసరికి విసుగుతో వెళ్ళిపోతుంది అని దాత్రి చెప్పగానే అలాగే అని ఒప్పుకొని లోపలికి వెళ్ళిపోతారు దాత్రి కేదార్. కౌశికి అక్కడే కాస్త దూరంలో వెయిట్ చేస్తూ ఉంటుంది. బ్యాక్ డోర్ నుండి జేడీ కేడీ వెళ్ళిపోతారు. అలా మల్లన్న భార్య దగ్గరికి వెళ్తూ ఉండగా ఇక ఒక చోట మల్లన్నని చంపి శవంలా పెట్టిన సూట్ కేస్, యువరాజ్ కారులో దొరికిన సూట్ కేస్ కనబడడంతో ఆపమని చెప్తుంది దాత్రి. ఇక ఆపి అక్కడికి వెళ్ళి ఈ సూట్ కేస్ ఎవరిది అని అడగగానే నాదే అని ఆ ముసలతను బిచ్చగాడు చెప్పడంతో మేం పోలీసులం నిజం చెప్పు అని అంటూ ఉండగా బాబు నాకు చెత్త కుండీలో దొరికింది అని చెప్తాడు అతను. ఇక గ్లౌజెస్ వేసుకొని అంతా చెక్ చేయగా అందులో రక్తపు మరకలు కనబడతాయి. ఎక్కడ దొరికింది అనగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళే దారిలో దొరికింది అని అంటూ ఉంటాడు అతను. ఇక కేదార్ తీసుకోబోతుండగా ఇది నాది బాబు అనగానే లాగి పెట్టి కొడతాడు కేదార్. ఎక్కువ చేస్తే అరెస్ట్ చేస్తా అని బెదిరించి చెక్ చేసి ఫోరెన్సిక్ వాళ్ళకి కాల్ చేసి ఇక్కడ అంతా చూసుకోమని చెప్పి అతని ఫోటో కూడా తీసుకుంటారు దాత్రి కేదార్. ఇలా చెత్త కుండీల్లో దొరికినవి తీసుకుంటే అనవసరంగా కేసుల్లో ఇరికితావు అని బెదిరించి అక్కడి నుండి వెళ్ళిపోతారు దాత్రి కేదార్. ఇక జేడి కేడీతో మొన్న దొరికింది అని అతను చెప్తున్నాడు అంటే యువరాజ్ని అరెస్ట్ చేసిన రోజే అన్నమాట. అంటే ఎవిడెన్స్ని మాయం చేసే విధంగా ఆ తాయారు పోలీసులని కొనేసిందన్నమాట అని అంటూ ఉండగా మన చేతికి దొరికాడు కదా ఇక దొరుకుతుంది అని అంటూ ఉంటాడు కేడి. కానీ ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వచ్చే వరకు మనకు టైం లేదు, మల్లన్న భార్యని ఎంక్వైరీ చేద్దాం పదా అని అంటూ అక్కడికి బయలుదేరుతుంది జేడి. ఇక తలుపు తీస్తుంది ఒక ఆవిడ. ఇక మీరు మల్లన్న భార్య కదా, మేము పోలీసులం అనగానే రండి కూర్చోండి అంటుంది ఆవిడ. ఇక ఏమైంది, ఎలా చనిపోయాడు అంటూ ఉండగా ఆ యువరాజే పొట్టన పెట్టుకున్నాడు అని ఆవిడ అంటూ ఉంటుంది. ఆవిడ పేరు ప్రియ. ఆవిడ ఏడుపుని అనుమానంగా చూస్తారు జేడి కేడి. అక్కడున్న ఒక బిల్ని చూసి ఏంటిది అని అడుగుతుండగా అది మా ఆయనకి యాక్సిడెంట్ అయింది, అది మెడికల్ బిల్ అని చెప్పి తప్పించుకుంటుంది. ఆ తర్వాత బ్యాగ్ బిల్ చూపించి ఇదేంటి అంటూ ఉండగా కొత్త బట్టలు కొనుక్కున్నాం పండక్కి, కానీ వేసుకోకముందే చనిపోయాడు, ఆ యువరాజ్ని అరెస్ట్ చేయండి, ఉరికంబం ఎక్కాలి అని ముసలి కన్నీరు కారుస్తూ ఉంటుంది ప్రియ. ఇక అక్కడున్న లైటర్ని చూపిస్తూ సిగరెట్ తాగుతాడా అని అడుగుతుండగా అవును తాగుతాడు, అగ్గిపెట్ట అసలే వాడడు, లైటరే వాడతాడు అని ప్రియ చెప్తూ ఉంటుంది. యాక్సిడెంట్ ఎలా జరిగింది అని అడగగానే ఇక బండి మీద నుంచి పడ్డాడు అని అంటుండగా బండి క్లీన్గా నీట్గా ఉండడం చూస్తుంది జేడి. ప్రియ పైన అనుమానం పెరిగిపోతూ ఉంటుంది. మీ నెంబర్ ఇవ్వండి, అవసరం ఉంటే కాల్ చేస్తాం అని చెప్పి ప్రియాని అనుమానిస్తూ అక్కడ నుండి JDKD బయటికి వచ్చి ఈవిడ చెప్పేదన్నీ అబద్ధాలే, యాక్సిడెంట్ అంటుంది, బండి బాగానే ఉంది, లైటర్ అన్నీ అనుమానంగానే ఉన్నాయి అంటూ ఉండగా సరే బార్కి వెళ్దాం, అక్కడ ఎంక్వైరీ చేద్దాం అంటాడు కేడి. బార్కి వెళ్ళి అక్కడున్న మేనేజర్ గిరిని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. మల్లన్న ఎలా చనిపోయాడు అనగానే యువరాజే కొట్టి కొట్టి చంపేశాడు అంటూ మల్లన్న అమాయకుడు, చాలా అమాయకుడు అంటుండగా గొడవెందుకు పడ్డాడు అని అడుగుతూ ఉంటుంది జేడి. సిగరెట్ కాల్చడానికి అగ్గిపెట్టె అడిగాడంట, అందుకని లైటర్ ఇవ్వకుండా అగ్గిపెట్టె ఇచ్చినందుకు కొట్టేశాడు, అంత చిన్న మాటకే కొట్టేసి కడుపున పెట్టుకున్నాడు అని అంటుంటాడు గిరి. ఇక మల్లన్న తాగుతాడా అని అడుగుతుండగా తాగడు, మల్లన్న చాలా అమాయకుడు అని చెప్తూ ఉంటాడు గిరి. గిరి అన్ని అబద్ధాలు చెప్తున్నాడని మల్లన్న తాగుబోతని, అసలు అక్కడ ప్రియా దగ్గర ఉన్న లైటర్ గిరిదని, గిరి ప్రియా ఇద్దరూ కలిసి మల్లన్నను చంపేశారని JDKD గిరి మాటల ద్వారా కనిపెడతారు. ఇక యువరాజ్ కేసు నుండి రిలీజ్ అవుతాడా, మీనన్ అరెస్ట్ చేయగలుగుతారా JDKD? యువరాజ్ ఇప్పటికైనా మారుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.